హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖలో బీవీ రామ్ తెలుగు శక్తి పార్టీ అధినేత ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఇప్పటికి 50 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ సదస్సులో పలువురు నాయకులు పాల్గొన్నారు. మరెన్నో విషయాలు మీడియాతో.
మరి డెఫినెట్గా విశాఖపట్నాన్ని అగ్రస్థానంలో ఉంటుంది ఈ రాష్ట్రంలో. విశాఖపట్నం పొటాషియం లాంటిది. మనం ఉన్న నాయకులు, ఉన్న 7 ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ, అందుకని విశాఖపట్నం ఫస్ట్ హైయెస్ట్ వచ్చింది కాబట్టి
మొన్నే మేము అసెంబ్లీలో విశాఖపట్నంలో దాదాపుగా 100-150 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఇష్యూస్ మీద మాట్లాడాం. అప్పటికప్పుడు సీఎం గారు ఒక రివ్యూ మీటింగ్ పెట్టి పంచగ్రామాలతో పాటు విశాఖపట్నం సిటీలో ఏవైతే ఎండోమెంట్లో ఉన్నాయో, ముఖ్యంగా జగదాంబ సెంటర్ కూడా 7 ఎకరాలు ఎండోమెంట్లో పెట్టున్నారు, ఎల్లమ్మ తోట, ఎల్లమ్మ టెంపుల్కి సంబంధించి ఇలాంటి దాదాపుగా ఒక సౌత్ నియోజకవర్గం 20 ఎకరాల్లో దాదాపు 1,50,000 మంది ఇబ్బంది పడుతున్నారు. వీటన్నిటి మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎండోమెంట్ సమస్య కానీ, అలాగే విశాఖపట్నం పోర్ట్ కాలుష్యం మీద, అలాగే అండర్గ్రౌండ్ యూజీడీ మీద పూర్తి స్థాయిలో మేము మాట్లాడడం జరిగింది. ఈ ఎండోమెంట్ సమస్య, పంచగ్రామ సమస్య తీరితే సగం విశాఖపట్నం ప్రజలు హ్యాపీగా ఉంటారు. వీటి మీద కూడా పూర్తి స్థాయిలో గత ప్రభుత్వం ఏం చేసింది అన్నాం కంటే ఈ ప్రభుత్వంలో మాత్రం నాకు తెలిసి 1 ఇయర్లోనే ఈ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పేసి మీ మీడియా ద్వారా ప్రజలు తెలియజేస్తా ఉన్నాం. 100%.
డెఫినెట్గా వంశీ గారు అన్నీ చేస్తారు. కేజీహెచ్ మీ సమస్య కూడా నేను తీసుకెళ్ళి వంశీ గారితో సాల్వ్ చేయించి బాధ్యత నాదని మనవి చేస్తాం కోటి. అందువల్ల రానున్న రోజుల్లో విశాఖపట్నం ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. డెఫినెట్గా మన ఎమ్మెల్యేలు, విశాఖ పార్లమెంట్ ఎమ్మెల్యేలు మొత్తం అందరూ విశాఖపట్నం అగ్రస్థానం నిలబెట్టి విశాఖపట్నాన్ని ప్రతిష్టను ఇంకా పెంచుతూ మనవి చేస్తూ ఈ కార్యక్రమం సెలవు తీసుకుంటున్నాను.
అభినందనలు. ఒక్కొక్కరి పేరు చెప్తే నాకు 2-3 నిమిషాలు అయిపోద్ది, నాకు ఇచ్చింది 2 నిమిషాలు. సో 50 రోజుల పండగ, 50 రోజుల్లో చేసింది ఏమిటి అనుకున్నప్పుడు పాతవి జరిగిన ఏమిటి ఒకవైపు తీస్తున్నారు, కొత్తవి ఏం చేయాలనే దానికి రూపకల్పనలు చేసిన వాటికి దానికి సమగ్రమైనటువంటి పద్ధతుల్లో ఆర్థిక పుష్టిని ఎలా తీసుకురావాలనే ఆలోచనలో ఉన్నారు. ఈ విషయానికి మా తమ్ముడు చెప్పిన వాళ్ళందరినీ అభినందించేస్తున్నాను. ఎందుకంటే అప్పు చేయడం ఎంత కష్టమో దానికి వడ్డీలతో వడ్డీలు కలిసినప్పుడు దాన్ని బాధ్యత వహించి తీర్చడం కూడా అంతే కష్టం.
మరి చంద్రబాబు గారిని అందరూ అభినందించాలి. ఆయనకున్నటువంటి ఎక్స్పీరియన్స్, పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి వ్యక్తిత్వం రెండూ కలిపి సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ ఏదైతే ఉందో వాళ్ళ మద్దతుతో ముగ్గురు ఎలా ఉంటారని మాత్రం నేను కూడా కొంచెం సీనియర్ని, ఇక్కడ చాలా భయం కూడా పడింది. వీళ్ళు వాళ్ళకి సాయం చేస్తారా, వాళ్ళు వీళ్ళకి సాయం చేస్తారా, రెండు కొప్పులు రెండు కత్తులు అంటుంటారే, ఇక్కడ మూడు ఎలాగా అని కొంచెం భయపడడం మాత్రం నిజం. కానీ 50 రోజుల పండుగ రోజున ముగ్గురిని అభినందించాలి. ఎందుకంటే ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ ఒకరిని ఒకరు ఎట్లా ముందుకెళ్ళాలని భావిస్తూ వెళ్ళటమే కాకుండా, నిన్న కూడా ఇండస్ట్రీస్ మినిస్టర్ మాట్లాడింది విన్నాను నేను.
ఇక్కడ ముఖ్యంగా వంశీ గారితో నాకు గడిచిన 15 సంవత్సరాలుగా ఆయనతో ట్రావెల్ చేస్తున్నాను. ఆయన నాడు నేడు ఒకే విధంగా ఒక అన్నగా, తమ్ముడుగా, కొడుకుగా, మనవడుగా, మీ వాడిగా, మీ ఇంటి బిడ్డగా ఉంటాను తప్ప అదే స్ఫూర్తితో ఆయన నడిచే తప్ప ఎప్పుడూ ఆయన దేనికి భయపడలేదు. నేను ప్రజల నుంచే గెలవాలి, ఎమ్మెల్యే కావాలనే ఆకాంక్ష నాటి నుంచే ఉంది. అది డెఫినెట్గా ఈ కూటమి ప్రభుత్వంలో ప్రజలు సహకరించి బ్రహ్మాండ మెజార్టీ గెలిచారు. ఇప్పుడు నేను ఎందుకంటే మనం చూసాం, చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో మొత్తం అందరికీ కొత్త వాళ్ళని ఇచ్చారు. అందువల్ల మరి ఎందుకో యాదృచ్ఛంగా విశాఖపట్నం నుంచి మంత్రి రాలేదు. నేను భగవంతుని కోరుకుంటున్నాను, ఆ ఉన్న 26 స్థానం 25 ఒక మంత్రి పదవి ఖాళీ ఉంది. ఆ మంత్రి పదవి వంశీకృష్ణ గారిని వరించాలని, ఎందుకంటే he's the man mass leader కాబట్టి అది భగవంతుడు కోరుకుంటున్నాను. డెఫినెట్గా ఆ ఒకే ఒక మంత్రి పదవి వంశీగా వరించాలని మనసు కోరుకుంటూ వంశీ గారు అందజేస్తున్నాను.
ఈరోజు బాబు పాలన రాష్ట్ర పురోగతి దీని మీద సోదరులు బివి రామ్ గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎంతోమంది అతిథులు వచ్చారు. పెద్దలు వీరభద్రరావు గారు, అలాగే బాలమోహన్ దాస్ గారు వెళ్ళిపోయారు. గౌరవ పెద్దలు ఉమామహేశ్వరరావు గారు, వేదిక మీద ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. వేదిక ముందు ఉన్న పెద్దలకి, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ముందుగా ఇప్పుడే ఉమామహేశ్వరరావు గారు చెప్పినట్టుగా.